ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబా గారి కోసం, ఆ తండ్రి సందేశం కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు కదా అండి. అలాగా ఎదురు చూసేటువంటి తన బిడ్డలందరి కోసం బాబాగారు కూడా ఎంతో ఆశగా, ఎంతో ప్రేమతో ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు బాబాగారి పైన ఎంత ప్రేమ అభిమానం ఉంటుందో అంతకు మించినటువంటి ప్రేమ అభిమానం బాబాగారికి మన మీద ఉంటుంది. తన బిడ్డలంటే అంత మక్కువ ఉంటుంది ఆ తండ్రికి. అయితే తన బిడ్డల కోసం ఈరోజు ఏం చెప్తున్నారో తెలుసా అండి? తల్లి, నిన్ను కాపాడటానికి వస్తున్నానమ్మా. నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారి సందేశం వింటూ ఉంటే, బాబాగారు ఇప్పుడు చెప్పింది మనం వింటూ ఉంటే, తన బిడ్డలమైనటువంటి మనం ఏదో ప్రమాదానికి గురవుతూ ఉన్నామని, ఆ ప్రమాదం నుంచి బయటపడేయటానికి బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారని మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఈ సందేశంలో ఈ సందేశం మనందరి గురించి కావచ్చు, లేదంటే మనలో కొంతమంది గురించి కావచ్చు. అదేంటి అనేది మనం ఈ పూర్తి సందేశం విన్న తర్వాత చివరిలో మనకి అర్థమవుతుందండి. ఒకవేళ మనకు ఈ ఆ పరిస్థితి ప్రస్తుతం లేకపోతే చాలా సంతోషమే, కానీ అలాంటి పరిస్థితి ఎదురైతే మాత్రం దాని నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా మనం తెలుసుకుని తీరాల్సిందే. బాబాగారు ఏది చెప్పినా సరే మన మంచి కోసం, మన బాగు కోసం, మనల్ని ప్రమాదాల నుంచి బయటపడేయడం కోసమే ముందుగానే బాబాగారు హెచ్చరిస్తూ ఉంటారు, ముందుగా హెచ్చరిస్తుంటారు. లేదంటే ఆ పరిస్థితులు మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా వాటి నుంచి ఎలా బయటపడాలో బాబాగారు చెప్తూ ఉంటారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఒక్కటే అండి, మనం ఎలా అయితే బాబాగారిని ప్రేమిస్తూ ఉన్నామో, అభిమానిస్తూ ఉన్నామో, అంతకంటే ఎన్నో రెట్లు బాబాగారు ఆ ప్రేమాభిమానాల్ని మనపై చూపిస్తూ ఉండటం వల్ల మనల్ని తన బిడ్డలుగా స్వీకరించి బాబాగారు మనకు ఈ గొప్ప సందేశాలు అందిస్తూ ఉంటారు. అయితే మనందరికీ ఒక సందేహం రావచ్చు, బాబాగారు ప్రతిరోజు మనకు సందేశాలు ఇస్తూ ఉంటారు, అంత అవసరమేంటి? ప్రతిరోజు నా కోసం ఆ భగవంతుడు దిగి రావాల్సిన అవసరం ఏమిటి? నేను వెళ్ళాలి కదా, బాబాగారు గుడిలో ఉండాలి, నేను వెళ్ళి దర్శనం చేసుకోవాలి, అంతేకాని నా కోసం బాబాగారు దిగి రావడం ఏంటని కొంతమంది అమాయకులకైతే ఆ డౌట్ అనేది రావచ్చండి. కానీ బాబాగారు ఎంత గొప్ప మనసు అంటే ఏ భగవంతుడైనా సరే తన బిడ్డలు కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళే దిగి వస్తారండి. మనం అనుకుంటాం మనం గుడికి వెళ్తున్నాం, రోజు నేను దేవుణ్ణి దర్శించుకుంటున్నానని. మనకు తెలియని విషయం ఏంటంటే ప్రతి క్షణం మా తండ్రి మనల్ని చూస్తూనే ఉంటాడు. మనం వెళ్ళిన ఆ కొంత సమయం మాత్రమే భగవంతుణ్ణి మనం చూస్తాం. కానీ నిరంతరం ప్రతి క్షణం ప్రతి సెకను మనం ఏ భగవంతుడినైతే కొలుస్తున్నామో ఆ భగవంతుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. బాబాగారైతే తన బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఎంత కష్టాలలో ఉన్నా సరే వారి చెయ్యి అస్సలు వదలకుండా వాళ్ళకి ఎప్పుడెప్పుడు మంచి జీవితం వస్తుంది, వారు ఏ దారిలో వెళ్తే వారు వారు కోరుకున్న లక్ష్యాలను వాళ్ళు చేరుకుంటారనేటువంటి ఈ ఆలోచనలే బాబాగారి మెదడులో అంతా ఉంటాయండి. బాబాగారు ఎంత దయామయుడంటే తన బిడ్డలు బాగుంటారు అని ఆయనకి అనిపిస్తే వాళ్ళు పడే కష్టాలన్నీ కూడా, పడవలసినటువంటి కర్మఫలాలన్నీ కూడా ఆ తండ్రి భుజాలకి ఎత్తేసుకుంటారండి. మనకున్నటువంటి జబ్బులు, అనారోగ్యాలు, ఎన్నో మనం చెప్పుకోలేని బాధలు కూడా బాబాగారు ఆనందంగా స్వీకరిస్తారు తన బిడ్డల నుంచి. మనం సంతోషంగా ఉండాలంటే చాలు, అయినా ఎంత దూరమైన బాబాగారు వచ్చేస్తారు. అది ప్రతి ఒక్క బాబా బిడ్డకి తెలిసే ఉంటుంది. అందుకే ప్రతిరోజు, ప్రతిరోజు కాదండి, ప్రతి క్షణం ప్రతి సెకను కూడా మనకు తెలియకుండా బాబాగారు మనల్ని ఫాలో అవుతూనే ఉంటారు, మనల్ని చూస్తూనే ఉంటారు. ఆ తండ్రి రక్షణలోనే మనం ఎప్పుడూ ఉంటాం. కొన్ని సమయాల్లో మనకు అనిపించవచ్చండి, చిన్న తప్పే కదా, ఇది చేస్తే బాబాగారు ఏం పట్టించుకోరులే, ఈ దారిలో వెళ్తే బాబాగారు ఏమనుకోరులే అని. కానీ మనం జీవించేటువంటి జీవితం ఎంత పవిత్రంగా ఉండాలంటే, ఎంత న్యాయంగా ఉండాలంటే మనం బాబాగారి బిడ్డలమండి. ఆ తండ్రి మాటని ఒక్కసారి కూడా జవదాటకూడదు. తప్పు అనే అనుమానం వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ దానిని చేయకూడదు. అది చిన్నదా పెద్దదా పక్కన పెట్టేయండి. ఒక్క క్షణం ఆ బాధను అనుభవించండి. మీరు ఒక ఒక తప్పు చేయడం వల్ల మీకు సంతోషం వస్తుంది అంటే, మీరు నిజాయితీగా ఉండడం వల్ల, ఆ సమయంలో అబద్ధం చెప్పకపోవడం వల్ల మీరు కొద్ది రోజులు కష్టాలు అనుభవించాలి అంటే తప్పకుండా మీరు కష్టాలే అనుభవించండి. మీరు నిజాయితీగానే ఉండండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే అబద్ధాలు చెప్పి తప్పుడు మార్గంలో వెళ్ళి మీరు తాత్కాలికంగా ఆ కష్టం నుంచి తప్పించుకోగలరు, కానీ దాని ప్రభావం కొండంతై తిరిగి మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని చేరుతుందండి. కానీ కష్టపడే వాళ్ళకి అలా కాదు, నిజాయితీగా ఉన్న వాళ్ళకి అలా కాదు. ఈ ఒక్క క్షణం ఈ తప్పు చేస్తే మనం బయటపడిపోతామంటే ఆ తప్పు చేయకుండా పోతే పోనీ, తప్పు నేనే కదా చేసింది, కష్టాన్ని అనుభవిద్దాం ఏమవుతుందనేటువంటి వాళ్ళకి ఎంతో గొప్ప జీవితం ఉంటుంది. ఆ క్షణం మాత్రమే వాళ్ళు బాధపడతారు, కానీ వారి జీవితం అంతా ఎంతో సంతోషంగా గడుపుతారు. అది బాబాగారి ఆ మాటలలో, సందేశంలో, లీలలలో ఉన్నటువంటి ఆ రహస్యం ఏంటి అంటే శ్రద్ధా సబూరితో ఉండటం, న్యాయంగా ఉండటం, నీతిగా ఉండటం, సాధ్యమైనంత వరకు సహాయం చేస్తూ ఉండటం, సహాయం చేయకపోయినా సరే హాని చేయకుండా ఉండటం.
ఇవి మాత్రమే మనల్ని బాబాగారికి దగ్గర చేస్తాయండి. చాలామంది బాబా భక్తులలో ఇలాంటి మనస్తత్వమేముంటుంది. కానీ కొంతమంది విషయాలలో ఎలా ఉంటుందంటే, కొంతమంది మనసులు ఎలా ఉంటాయంటే వాళ్ళు చాలా మంచివారు, కానీ కొన్ని సందర్భాలను బట్టి కొంచెం ఈర్ష అయితే ఉంటుందండి. ఈ ఈర్ష్యాద్వేషాలు ఏం చేస్తాయంటే వారిని వారిలా ఉంచవు, కొంచెం డైవర్ట్ అయినా చాలు మనల్ని పూర్తిగా అటువైపుకు లాగేసుకుంటాయి. అందుకే బాబాగారు తన బిడ్డలకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, కొంచెం కూడా చెడు వైపు ఆకర్షితులు కావద్దు అని. ఎంత కష్టమైనా సరే తల్లి, నువ్వు నా మార్గంలో ఉండు, నేను చూసుకుంటానన్నీ, నీకేది ఎప్పుడు కావాలో అన్నీ నేను అందిస్తాను తల్లి అని తన బిడ్డలకి ఎన్నిసార్లు చెప్పుంటారో కదా. అలాంటి సందేశమే, అలాంటి గొప్ప జాగ్రత్తనే ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఈ సందేశంలో ఇవ్వబోతూ ఉన్నారు. బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా అండి? తల్లి, నీకు ఎవ్వరూ లేరని బాధపడకమ్మా. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా నేను వచ్చింది. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించుకోవడానికే వచ్చాను. నీకు ఆధారంగా నేనుండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకైన అన్నింటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? నువ్వు దిగులు పడవచ్చా? ఈ తండ్రిని నీ అండగా పెట్టుకుని నువ్వు దిగులు పడవచ్చా బిడ్డా? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా నీకు దిగులు అనవసరం తల్లి. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ నేను తీరుస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. నీకు తెలుసు కదా తల్లి ఆ విషయం కూడా. అన్నీ తెలుసు కూడా నువ్వు మళ్ళీ అందరిలానే ఆలోచిస్తూ ఉన్నావు. చూడు తల్లి, నీ తండ్రి అయిన నాతో నువ్వు ప్రతీదీ పంచుకో, నీ కష్టాలన్నీ నాతో చెప్పుకో. వెంటనే పరుగున వచ్చి నీ బాధను నేను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాలి. ఎందుకంటే ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఏంటి బాబా, మీరు ప్రతి సందేశంలో నమ్మకంగా ఉండు తల్లి, నమ్మకంగా ఉండు తల్లి అని అనుకుంటూ ఉన్నావా? చూడు తల్లి, నమ్మకంగా ఉండమంటున్నాను అంటే దాని పరమార్థం ఏమిటో తెలుసుకో. నువ్వు దేనినైతే గొప్పగా నమ్ముతావో, గొప్పగా విశ్వసిస్తావో అదే నీ జీవితంలో జరుగుతుంది. అందుకే నా బిడ్డలందరికీ నేను పదే పదే నమ్మకంతో ఉండు బిడ్డ, నమ్మకంతో ఉండు బిడ్డ అని చెబుతూ ఉంటాను. అంతేకాని నిన్ను విసుగు చెందించాలని కాదు. ఈ విషయాన్ని అందరి బిడ్డలతో పాటు నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, అవును కదా? నేను ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు నువ్వు నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి?
అందుకు కారణమేంటో కూడా నేను చెబుతాను విను. నువ్వెదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు కదా. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం కూడా దొరకడం లేదు. అందుకే కదా బిడ్డ, నువ్వు ఈ తండ్రిపై నమ్మకం కోల్పోతూ ఉన్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో అన్నీ నేను జరిపిస్తాను. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు కదా. దానికంటూ ఆ సమయం రావాలి. ఆ సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతాయి. ఆ సమయానికి అన్నింటినీ సరిచేసి నేనే స్వయంగా నీ చేతికి అందిస్తాను. చూడు తల్లి, నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తుందమ్మా. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది. ఏదైనా నువ్వు మంచి పని మొదలు పెట్టేటప్పుడు ఒక్కసారి నాకు చెప్పు. ఎందుకు బాబా అనే సందేహంలో ఉన్నావా? ఏం లేదు తల్లి, అది నువ్వు చేయాలా వద్దా అని నేను నిర్ణయిస్తాను. దానివల్ల నీకు భవిష్యత్తులో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని నిర్ణయించి కేవలం నీకు ఏదైతే మంచి జరుగుతుందో ఆ సలహాలనే ఇస్తాను. ఆ పని మాత్రమే చెయ్యమంటాను. ఇప్పుడు అర్థమైందా? నువ్వు చేసే ప్రతి పనిని మొదలు పెట్టేటప్పుడు నాకెందుకు చెప్పమంటున్నాను? అంతా నీ మంచి కోసమే తల్లి. నీకు మంచి అని అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ కూడా భయపడకు. అది ఏ విషయమైనా సరేమ్మా, ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు ఎప్పుడూ బాగుంటావు తల్లి. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రిని నేనే నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తానమ్మా. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ నీకు అందుతాయి తల్లి. నువ్వు కేవలం నీ ఎదిగే దారిని మాత్రమే నువ్వు చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్ ఏంటి అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు ఆలోచించకు. నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బాగుండాలి అని కోరుకో తల్లి. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ఎంతో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా హాని చేసినా సరే నువ్వు మాత్రం పొరపాటున కూడా వాళ్ళు నాశనమైపోవాలని కోరుకోకు. అందరూ బాగుండాలి అని అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుందమ్మా.
ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా నాకు తెలుసు. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను బిడ్డ. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒకసారి ఆలోచించమ్మా. ఏమో నిజంగానే తప్పుంటే దానిని సరిదిద్దుకోవాలి అంటే నువ్వు ఆలోచించక తప్పదు. అంతేకాని వారితో వివాదం మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరు నీకు మంచి చెబుతారో, ఎవరు నీకు చెడు చెబుతారో నువ్వు గుర్తించలేవు. వారు చెప్పే మాటలని ఒకసారి ఆలోచిస్తేనే నీ వాళ్ళు ఎవరు, పరాయి వారెవరు అర్థమవుతుంది. అందుకే ఏ మాటనైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. నువ్వు ఎవరివో, ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారమ్మా, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు బిడ్డా. తలదించుకొని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాది నేను చూసుకుంటాను కదా. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అవునా? నీ సాయి మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఆ ప్రశాంతతను నీ మనసంతా నింపుకో. పొరపాటున కూడా మనసుని అల్లకల్లోలం చేసుకోకు బిడ్డ. ఎందుకంటే ఎవరైతే ప్రశాంతంగా ఆలోచిస్తారో వారే సరైన నిర్ణయాలు తీసుకోగలరు. అర్థమైందా? అయితే ఇకపై నీ బాబా మాట జవదాటనని నాకు మాట ఇవ్వు బిడ్డ. దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా చెప్పినవి ప్రతి ఒక్కటి నీ జీవితంలో పొర్లు పోకుండా జరుగుతుందమ్మా. ఇక నీకు ఆనందమేగా అని బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను దగ్గరకు తీసుకుని మరీ వాళ్ళు కోరుకున్నవన్నీ అందిస్తానని చెబుతూ ఉన్నారు. ఒక గొప్ప జాగ్రత్తను కూడా చెప్పారు. మీరు మీకున్నటువంటి ఆ టెన్షన్లన్నీ కూడా పక్కన పెట్టి బాబాగారి మాటలపైన విశ్వాసం ఉంచి మీరు ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటూ ఉన్నారో దానివైపు పయనిస్తూ ఉండండి. ప్రతిరోజు దానికోసమే శ్రమిస్తూ ఉండండి. తప్పకుండా మీరు అందులో విజయం సాధించేలాగా బాబాగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. మీతో పాటు మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో విరాజిల్లుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదండి. ఇక ప్రశాంతంగా ఉండండి.
ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.